Srimatre నమః. నా Soundarya lahari ప్రపంచానికి స్వాగతం అండి. ధైర్యసాహసాలనిచ్చే నందవరం వీర చౌడేశ్వరి దేవి అమ్మవారి గురించి మీరు ఎప్పుడైనా విన్నారా? అయితే ఈ ఇప్పుడు కర్నూలు జిల్లాలో ఉన్న ఈ చౌడేశ్వరి అమ్మవారి గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. భక్తుల మనసులో పిరికితనాన్ని పోగొట్టి ధైర్య సాహసాలనిచ్చే వీర చౌడేశ్వరి దేవి అమ్మవారు. తనను కొలిచే కొందరు పండితుల కోసం సాక్ష్యం చెప్పడానికి ఈ దేవి కాశీ నుంచి స్వరంగ మార్గాన కదిలి వచ్చి ఇక్కడ కొలువై కొలువై ఉందంట. ఆ ప్రదేశమే కర్నూలు జిల్లాలోని నందవరం. ఈ ఊరు కర్నూలు జిల్లాలోని నంద్యాల పట్టణానికి ఇరవై కిలోమీటర్ల దూరంలో పాణ్యం బనగానపల్లె రోడ్డులో ఉంది. అతి పురాతనమైన ఈ ఆలయం నాలుగు వేల సంవత్సరాల క్రితం నిర్మితమైందని స్థానికులు చెబుతారు. పూర్వం చంద్రవంశీయ రాజైన నందభూపాలుడు ఈ ప్రాంతాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు. ఆయన పాలనలో ప్రజలు సుఖ సంతోషాలతో ఉండేవాళ్ళు. నందభూపాలుడికి దైవభక్తి కూడా మెండు. ఆయన భక్తికి మెచ్చిన శ్రీ దత్తాత్రేయ స్వామి రోజు కాశీ వెళ్ళి గంగా స్నానం చేయాలని ఆయన కోరికను తీర్చడానికి పావుకోళ్లను ప్రసాదించాడు. అయితే ఆ విషయం ఎవరికీ చెప్పకుండా రహస్యంగా ఉంచమంటాడు. ఆ రాజు రోజు తెల్లవారుజామునే ఆ పావుకోళ్లు ధరించి మనోవేగంతో కాశీ చేరి గంగలో స్నానమాచరించి విశ్వనాథుణ్ణి, విశాలాక్షిని, అన్నపూర్ణని దర్శించి తిరిగి తెల్లవారేసరికి తన రాజ్యం చేరుకునేవాడు. కొంతకాలం ఇలా గడిచాక నందభూపాలుడికి భార్య శశిరేఖ తన భర్త రోజు తెల్లవారుజామునే ఎక్కడికో వెళ్ళి వస్తుండటం గమనించి భర్తను అడుగుతుంది. తప్పనిసరి పరిస్థితుల్లో శశిరేఖకు విషయం చెప్తాడు నందభూపాలుడు. ఆవిడ తనని కూడా కాశీ తీసుకెళ్లమని కోరుతుంది. ఆవిడ మాట కాదనలేక రాజు ఆ రోజు ఆవిడని కూడా కాశీ తీసుకువెళ్తాడు. తిరిగి వచ్చు సమయానికి పావుకోళ్లు పనిచేయవు. కారణం రాణి శశిరేఖ బహిష్టు కావడం. తన రాజ్యానికి సత్వరం చేరకపోతే రాజ్యం అల్లకల్లోలమవుతుందనే భయంతో దిక్కుతోచని రాజు ఆ ఆలయం దగ్గర ఉన్న బ్రాహ్మణులను వారిని తరుణోపాయం చూపించమని వేడుకుంటాడు. అందులో ఒక ఋగ్వేద పండితుడు రాజుకి సహాయం చేయడానికి సంసిద్ధత తెలియజేస్తాడు. ఆయన తన తోటి వారిని ఇంకో ఐదు వందల మంది పండితులను కలుపుకోమని దోష నివారణార్థం జపతపాలు చేసి తమ తపోశక్తి వారికి దారపోసి వారిని వారి రాజ్యానికి చేరుస్తారు. ప్రత్యుపకారకంగా రాజు వారి కే వారికే సహాయం కావలసినా వచ్చినా తప్పక చేస్తానని, వారు నిస్సంకోచంగా కోరుకోవచ్చని అనగా ఆ పండితులు భవిష్యత్తులో అవసరమైనప్పుడు తప్పక కోరుతాము అని అంటారు. రాజు రాణి తమ రాజ్యానికి చేరుకున్నారు. ఆ పాదుకలను మంత్రశక్తిని తిరిగి వాడకుండా దత్తాత్రేయ మందిరంలో ఉంచి తను రాజ్యంలో సుఖంగా ఉండసాగారు. కొంతకాలం తర్వాత కాశీ చుట్టుపక్కల ప్రాంతంలో కరువు రాగా నందభూపాలకి సహాయం అర్థించడానికి ఆ పండితులలో కొందరు నందనవనం చేరి నందవరం చేరి రా రాజసభకు వచ్చి తమ రాకను కారణం చెబుతారు. రాజుకి అంతా తెలిసినా తన తోటి వారికి తెలియదు గనక వారికి కూడా తెలియజేసే ఉద్దేశంతో తానిచ్చిన వాగ్దానానికి రుజువేమిటని అడుగుతాడు. పండితులు రాజు వాగ్ వాగ్దానం చేసింది నిత్యం తాము కొలిచే చాముండేశ్వరి దేవి గుడి ముందు ఆవిడ తప్ప వేరే సాక్ష్యం లేదని, ఆవిడని నమ్ముకున్న నమ్ముకున్నామని, తాము సాక్ష్యం మిమ్మని ఆవిడను బతిమాలుతూ ఉంటారు. రాజు ఆ దేవి దే దేవదేవి తన రాజ్యానికి వస్తుందని లోలోన సంతోషించి అంగీకరిస్తాడు. వచ్చిన పండితులలో కొందరు తిరిగి కాశీ వెళ్ళి తమ ఇష్టదైవం చాముండేశ్వరి దేవిని పరిపరి విధాల ప్రార్థించి సాక్ష్యం చెప్పటానికి రావాల్సిందిగా కోరుతారు. ఆ దేవి అలాగే వస్తానని వారిని ముందు బయలుదేరమని, తేజోరూపంలో తను వారి వెనుకనే వస్తానని, అయితే దోవలో ఎక్కడా వెనుదిరిగి చూడవద్దని చెబుతుంది. మునుపు రాజుకి సహాయం చేసిన మిగతా ఐదు మంది ఐదు వంద మంది పండితులను కూడా నందవరం రమ్మని చెబుతుంది. అందరూ సొరంగ మార్గాన నందవనాని నందవరానికి చే బయలుదేరుతారు. నందవరం చేరుతుండగా అందులో ఒక పండితుడికి అనుమానం వస్తుంది. తన వెనుక ఏమీ అలికిడి కావటం లేదు, అమ్మవారు తమతో వస్తున్నారో లేదోనని సందేహంతో వెనుతిరిగి చూస్తాడు. అక్కడి దాకా వచ్చిన అమ్మవారు వెంటనే శిలారూపం దాలుస్తుంది. చింతిల్లుతున్న పండితులతో తాను చౌడేశ్వరి దేవిగా ఇక్కడే కొలువై ఉండి భక్తులను సంరక్షిస్తూ ఉంటానని తెలుపుతుంది. నందభూపాలుడు కాశీ నుంచి వచ్చిన ఆ దేవత తమ రాజ్యంలో వెలిసిందని సంతోషంతో గుడి కట్టించి పూజలు చేయసాగాడు. అమ్మవారితో కాశీ నుంచి కదిలి వచ్చిన ఐదు వందల మంది పండితులు అమ్మవారి ఆజ్ఞ మేరకు అక్కడే ఉండి తమ కులదైవమైన ఆ దేవిని పూజించసాగారు. ఆ పండితుల కుటుంబాలకు నంద నందవరీకులంటారు. వారు ఇప్పటికీ చౌడేశ్వరి దేవిని తమ కులదేవతగా పూజిస్తారు. ఆ కుటుంబీకులు గర్భగుడిలోకెళ్ళి స్వయంగా దేవిని పూజించుకోవచ్చు. అమ్మవారు వచ్చిన సొరంగ మార్గం ఇంకా ఉందంటారు, కానీ అందులోకి ప్రవేశం లేదు. నంద నందవరీక బ్రాహ్మణులనే కాక తోగట వీర క్ష క్షత్రియులు కూడా చౌడేశ్వరి దేవి కులదేవత. అమ్మవారు ముందు చాలా ఉగ్రరూపంలో ఉండేది. ఈ రూపాన్ని ప్రజలు చూడలేకపోయేవారు. భక్తుల సౌకర్యార్థం వారు ఆ తల్లి ఉగ్రరూపం చూడలేరని ఆ దేవి విగ్రహం లాంటిది ఇంకొకటి తయారు చేయించి ప్రతిష్ఠించారు. అయితే ఈ విగ్రహం అసలు విగ్రహమంతా భయంకరంగా ఉండదు. అసలు విగ్రహం ఇప్పుడు అమ్మవారున్న స్థానానికి సరిగ్గా దిగువ భూగర్భంలో ఉన్నది. అక్కడికి వెళ్లే మార్గం ఉంది, కానీ ఎవరూ ప్రవేశించలేరు. ఆలయం ముందు సొరంగ మార్గం ఉంది. పది మెట్లు దిగి వెళ్తే అక్కడ అమ్మవారి పాదాలు ఉన్నాయి. ఆ మార్గం నుంచే అమ్మవారు పండితులు కాశీ నుంచి ఇక్కడికి వచ్చారు అంట. అమ్మవారు వీర చౌడేశ్వరి దేవి వీరత్వానికి తగ్గట్టే రూపం ఉంటుంది. ఈ తల్లిని సేవించిన వారికి అన్ని రకాల భయాందోళనలు దూరమయ్యి ధైర్య సాహసాలతో విలసిల్లుతారని ప్రతీతి. ధైర్య సాహసాలకు ప్రతీకగా నిలిచిన ఆ దేవి తేజోవంతమైన రూపం చూసిన వారికి అన్ని భయాందోళనలు పటాపంచలవుతాయి. ధైర్య సాహసాలే కా కాదు సకల సౌభాగ్యాలు ప్రసాదించే తల్లి అని చెప్పడానికి సంకేతమే అన్నట్లు అమ్మవారి ఒక చేతిలో ఖడ్గం, మరొక చేతిలో కుంకుమ భరణ ఉంటాయి. ఆలయం పక్కనే ఒక చెట్టు ఉంటుంది. విశాలంగా విస్తరించిన ఆ వృక్షం ఆకులు గోరింట చెట్టు ఆకులుగా ఇంకా చిన్నగా ఉంటాయి. చిన్న చిన్న తెల్ల పూలతో ఆకర్షణీయమై ఉండే ఆ చెట్టు కరివేపాకు చెట్టు. ఈ వృక్షం కూడా అమ్మవారితో పాటు కాశీ నుంచి తరలి వచ్చిందని భక్తుల విశ్వాసం. అందుకే అచంచల భక్తితో భక్తులు ఆ వృక్షానికి కూడా పూజలు చేస్తారు. అమ్మవారి ముందు శ్రీచక్రం ఉంది. భక్తులు అక్కడ కుంకుమ పూజ చేసుకోవచ్చు. చౌడేశ్వరి అమ్మవారు భక్తుల కోసం తరలి వెళ్ళి తల్లి ఎక్కడికైనా కదిలి వస్తుందని మరోసారి నిరూపించిన శ్రీ శక్తి రూపమైన శ్రీ చాముండేశ్వరి దేవియే వీర చౌడేశ్వరి దేవిగా అమ్మవారు కర్నూలు జిల్లాలో నందవరంలో మన కోసం వేచి ఉన్నారని భావించాలి. శ్రీమాత్రే నమః. మీ Soundarya lahari Srimaatha. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే.